హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాయి అనమాట. సో ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. సో ఈ రోజు వీడియోలో మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నా అండి. ఈ వీడియో అనేది మన subscribers most requesting commenting video అనమాట. ఇవాళ వీడియోలో నేను హెయిర్ పైన ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా అండి. సో ఈ వీడియో అనేది లేడీస్కి జెంట్స్కి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో చిన్న ఏజ్లో వచ్చే గ్రే హెయిర్ని కవర్ చేసుకోవడం కోసం మనం ఎక్కువగా ఇండిగోని యూజ్ చేస్తున్నాం, లేదంటే హెన్నా పౌడర్ని పెట్టుకుంటూ ఉంటాం, ఇంకా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటాం. అంటే పచ్చి గోరింటాకు ఉంటుంది కదా, దాన్ని కూడా మనం హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉంటాం. హెన్నా పెట్టుకున్నా ఇండిగో పెట్టుకున్నా ఆటోమేటిక్గా మనకి హెయిర్ అనేది ఆరెంజ్ కలర్లో కానీ లేదంటే బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది, గ్రే హెయిర్ అనేది కవర్ అయిపోతుంది. అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. హెన్నా పెట్టుకోవడం వల్ల హెయిర్కి మంచి కండిషనర్గా కూడా ఉంటుంది, హెయిర్కి కూడా చాలా మంచిది అనమాట. కానీ చాలామంది ఏంటంటే మాకు ఇంకా బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, అలానే కెమికల్స్ ఉన్న హెయిర్ కలర్స్ కానీ హెయిర్ డైస్ కానీ యూజ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు ఇలా న్యాచురల్గా ఇండిగో పౌడర్ని హెయిర్కి అప్లై చేసుకొని బ్లాక్ కలర్లోకి చేంజ్ చేసుకుంటూ ఉంటారు, గ్రే హెయిర్ని కవర్ చేసుకుంటూ ఉంటారు. అది చాలా వరకు బెటర్, మంచిదే. చాలామంది నన్ను కామెంట్స్లో అడిగేది ఏంటి అంటే ఇలా ముందు రోజు హెన్నా పెట్టుకొని తర్వాత ఇండిగో పెట్టుకునే బదులు రెండు కలిపి మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేసుకుంటే రిజల్ట్ ఉండదా అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో అలానే ఇండిగో ఒకటి సపరేట్గా మనం హెయిర్కి అప్లై చేసుకున్నా మనకి రిజల్ట్ ఉండదా అని కూడా అడుగుతున్నారు. సో హెన్నా పెట్టుకోకుండా మనం ఇండిగో పెట్టుకుంటే మనకి రిజల్ట్ అనేది అస్సలు ఉండదండి. ఇక్కడ నేను చూపించేది ఏంటి అంటే హెన్నా పెట్టుకునే వాళ్ళకి, గోరింటాకు పెట్టుకునే వాళ్ళకి, అలానే ఇండిగో పెట్టుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది కంపల్సరీ హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం మిక్స్ చేసి పెట్టుకుంటే రిజల్ట్ ఉంటుందా లేదా అనేది క్లారిటీ వస్తుంది. అలానే మనం సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే మనకి రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా ఒక ఐడియా ఉంటుంది అనమాట మీకంటూ, ఓకేనా. సో రీసెంట్ డేస్లో నేను ఒక చిన్న వీడియోలో కూడా చూసాను అండి, నేమ్ అయితే మెన్షన్ చేయట్లేదు, బట్ ఆ వీడియోలో ఏముందంటే ఇండిగో పౌడరు అలానే ఆకు గోరింటాకు, పచ్చి ఆకు గోరింటాకు ఉంటుంది కదా అది, ఇంకా మందార పువ్వులు ఇవన్నీ కలిపి మిక్స్ చేసి అంటే పేస్ట్ లాగా రెడీ చేసి దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక వన్ డే తర్వాత అంటే నెక్స్ట్ డే మనం హెయిర్కి అప్లై చేసుకుంటే బ్లాక్ కలర్లోకి హెయిర్ అనేది చేంజ్ అయిపోయింది. సో అది ఎంతవరకు నిజం ఎంతవరకు ఫేక్ అనేది ఇవాళ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తాను. ఇది మన subscribers most requesting commenting video అనమాట. ముందే చెప్పాను మీకు, ఎందుకంటే ఎక్కువ మంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు అనమాట, ఇది నిజంగా ఫేకా, నిజంగానే వర్క్ అవుతుందా, ఒకవేళ వర్క్ అయింది అనుకోండి మాకు టైం కూడా సేవ్ అవుతుంది కదా, ఇలా కలిపి అప్లై చేసుకుంటే మన ప్రాబ్లం ఉంటుందా లేదా అని ఇలా చాలా రకాల డౌట్స్ ఉన్నాయి మన సబ్స్క్రైబర్స్కి అయితే. సో ఈ వీడియోలో అయితే మొత్తం కూడా క్లియర్గా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి. అలానే వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. లేట్ వద్దు మరి, ఇవాళ వీడియో ఏంటనే చూసేయండి.
తీసుకున్నది పచ్చి గోరింటాకు అండి. ఆకు గోరింటాకు ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాను అనమాట. ఇలా కొంచెం ఫ్రెష్గా ఉన్నది తీసుకున్నా. సో ఇది కొంచెం వాటర్లో పెట్టి నీట్గా కడిగేసుకుందాం, ఎందుకంటే దీనిపైన డస్ట్ అలాంటిది ఉంటుంది కాబట్టి మనం హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు మళ్ళీ ఇన్ఫెక్షన్ లాంటిది వస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి సో ఒకసారి వాటర్లో పెట్టి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇక్కడ నేను తీసుకున్నది మందార పువ్వులు అనమాట. రెడ్ కలర్లో ఉండే ఉంటాయి కదా, అవి తీసుకున్నా. తీసుకున్న కాడలు అనేవి తీసేసుకొని ఇప్పుడు ఈ మందార పువ్వుల్ని అలానే గోరింటాకుని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
ఫ్రెండ్స్, ఈ మందార పువ్వుల్లో మనకి చాలా రకాల కలర్స్ ఉంటాయండి. అలానే డిఫరెంట్గా కూడా ఉంటాయి అనమాట. అంటే కొంచెం ముద్ద మందారాలు అలానే కలర్స్లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అంటే వైట్, ఎల్లో ఇలా చాలా రకాలు ఉంటాయి. సో ఇక్కడ మనం హెయిర్కి యూజ్ చేయాలి అనుకున్నప్పుడు ఇదనే కాదు, హెయిర్ ఆయిల్స్ని ప్రిపేర్ చేసుకున్న మనం ఎక్కువగా తీసుకునేది ఇలా రెడ్ కలర్లో ఉండే రెక్క మందార పువ్వులు అనమాట. ఇవైతేనే మన హెయిర్ పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకోవడానికి, హెయిర్ బాగుండడానికి, అలానే హెల్తీగా స్మూత్గా షైనీగా పెరగడానికి ఈ మందార పూలు అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. సో ఈ విధంగా రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకోవచ్చు, లేదంటే ఐరన్ కడాయిలోకి కూడా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే ఐరన్ కడాయిలోకి అయితే తీసుకున్నాను అండి. ఇక్కడ మనం చాలా వరకు పొరపాటు పడే ఒక విషయం కూడా ఉంటుంది అనమాట, ఒక మిస్టేక్ కూడా ఉంటుంది. మీ క్లాస్లో చెప్తాను నేను ఏంటి అనేది. సో ఈ విధంగా ఒక ఐరన్ కడాయిలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందుట్లోకి ఒక మంచి లిక్విడ్ని తయారు చేసుకుంటాం, టీ డికాషన్ లిక్విడ్ అనమాట. సో స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న గిన్నెను పెట్టుకొని ఇందుట్లోనే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ మనం ఏదైతే యూజ్ చేస్తూ ఉంటామో దాన్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మరిగించుకోవాలి. ఇది మనకి టీ డికాషన్ లాగా రెడీ అవుతుంది కదా. సో టీ పొడి ప్లేస్లో మీరు కాఫీ పొడి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. సో అది కూడా మన హెయిర్కి చాలా మంచిదే కాఫీ పొడి కూడా, ఓకేనా. సో ఈ విధంగా మంచిగా మరిగించుకున్న తర్వాత దీన్ని ఒక స్ట్రెయినర్ తోటి ఫిల్టర్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా వచ్చిన ఈ లిక్విడ్ని ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ గోరింటాకు పేస్ట్ ఉంది కదా, ఇందులోకి యాడ్ చేసుకుంటూ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇంతవరకు ఓకే. ఇలా మిక్స్ చేసుకున్న ఈ పేస్ట్ని మనం డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకున్న గ్రే హెయిర్ అంతా కూడా న్యాచురల్గానే ఆరెంజ్ కలర్లో కానీ లేదంటే బ్రౌన్ కలర్లో కానీ చేంజ్ అయిపోతుంది. సో అందరూ ఇక్కడ వరకు యూజ్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ నేను ఇండిగో పౌడర్ అనేది యాడ్ చేస్తాను. ఇక్కడ మీరు లైవ్లో చూడొచ్చు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా చూపిస్తా. ఇక్కడ నేను తీసుకున్న ఇండిగో పౌడర్ అనేది ఆన్లైన్లో తెప్పించుకున్నదే అండి. సో అంటే నీలి చెట్టు ఆకు పౌడర్ అనమాట. మనం ఎక్కువగా చేసేది ఏంటి అంటే హెన్నా పెట్టుకున్న తర్వాత ఆ నెక్స్ట్ డే ఇండిగో పెట్టుకుంటాం కదా. సో ఇక్కడ ఏంటి అంటే ఒకేసారి కలిపి మిక్స్ చేస్తాను, అంటే సపరేట్ సపరేట్ కాకుండా రెండు కలిపి మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేసి చూపిస్తా. సో ఈ విధంగా మనం ఇండిగో పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు, అంటే మన హెయిర్ లెంత్ని బట్టి ఇండిగో పౌడర్ కానీ హెన్నా పౌడర్ కానీ తీసుకోవాలి. సో ఇది కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనకు ఒకవేళ టైట్గా ఉంది అనుకుంటే కొద్ది కొద్దిగా మనం వదిలేసి నెక్స్ట్ డే మనం హెయిర్కి అప్లై చేసుకొని చూద్దాం.
ఇదిగోండి, నెక్స్ట్ డేకి మనకి ఈ పేస్ట్ అంతా కూడా మంచిగా బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోయి ఉందన్నమాట. కనిపిస్తుంది కదండి, గోరింటాకు అలానే ఇండిగో పౌడర్ కలిపి పెట్టుకున్న పేస్ట్ అనేది మనకి మంచిగా బ్లాక్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ పేస్ట్ అనేది నేను హెయిర్కి అయితే అప్లై చేస్తున్నా.
ఇదిగోండి, ఈ పేస్ట్ని అయితే ఇక్కడ నేను మిక్స్ చేసి చూపిస్తున్నా చేతితోటి. దీంట్లో ఉన్న కలర్ నా చేతికి అసలు అంటుకోవట్లేదు. బట్ నేను ఒక వీడియో చూసాను చెప్పాను కదా, అందుట్లో మాత్రం ఇలా పట్టుకోగానే ఈ బ్లాక్నెస్ అంతా కూడా చేతికి మన హ్యాండ్స్కి అంటుకుపోయింది అనమాట. సో కడిగినా అస్సలు పోలేదు అది. ఇంకా చెప్పాలంటే వాళ్ళైతే షాంపూతో పెట్టి క్లీన్ చేసి కూడా చూపించారనమాట. బట్ చేతికైతే బ్లాక్నెస్ అనేది అస్సలు పోలేదు. కానీ అదంతా కూడా ఫేక్ అండ్ అలాంటివి ఏమి ఉండవు. ఇక్కడ నేను చూపించాను చూడండి మీకు. ఇలా మనం పెట్టుకునేటప్పుడు కూడా మన హ్యాండ్స్కి అసలు ఈ కలర్ పట్టదు, అలానే హెయిర్కి కూడా ఈ కలర్ అనేది అస్సలు పట్టదు అనమాట. మీకు ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా మీకు చూపిస్తా. ఇక్కడ నేనైతే వైట్ హెయిర్ ఉన్న గ్రే హెయిర్ ఉన్న ప్లేస్ అంతా కూడా అప్లై చేసి చూపిస్తున్నా. అయితే ఇది కొంచెం కూడా మనకి హెయిర్కి అయితే పట్టదనమాట, హ్యాండ్స్ కూడా అసలు పట్టదు. మనం హ్యాండ్స్ వాష్ చేసుకుంటే వెంటనే పోతుంది. ఇండిగో వల్ల మనకి ఇన్స్టెంట్గా హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది. కానీ అది ఎప్పుడో తెలుసా అండి, మనం ఒక రోజు హెన్నా పెట్టుకుని ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఇండిగో పెట్టుకుంటేనే మనకి హెయిర్ అనేది ఇన్స్టెంట్గా బ్లాక్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది. ఒక్క తెల్ల వెంట్రుక అనేది కూడా మనకు కనిపించదు అనమాట.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో వాష్ చేసుకుని వచ్చిన తర్వాత ఆ గ్రే హెయిర్ అనేది కొంచెం కూడా బ్లాక్ అవ్వలేదు అనమాట. ఇది చూసిన తర్వాత నాకైతే మస్తు నవ్వు వచ్చింది. సో కొంచెం కూడా బ్లాక్ అవ్వలేదు. అందుకే ఇక్కడ మీకు స్టార్టింగ్లో చెప్పాను అనమాట, రిజల్ట్ మీకు క్లారిటీగా చూపిస్తా అని చెప్పేసి, ఓకేనా. సో ఇలా పెట్టుకుంటే, అంటే ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటే మనకి బ్లాక్ అవ్వదండి. ఎప్పుడైనా సరే మనం హెన్నా పెట్టుకున్న తర్వాత ఆ నెక్స్ట్ డే మనం ఇండిగో పెట్టుకున్నాం అనుకోండి, న్యాచురల్గానే బ్లాక్ అయిపోతుంది అనమాట. హెన్నా కానీ ఇండిగో కానీ లేదంటే ఇలా పచ్చి గోరింటాకుని పెట్టుకున్నప్పుడైనా సరే మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువైతే ఉంచుకోవద్దు. ఇదైతే గుర్తుంచుకోండి. లేదంటే హెయిర్ అనేది మంచిగా రఫ్ అయిపోతుంది అనమాట. మళ్ళీ అది మనం గడ్డిలాగా తయారైపోతుంది. సో అందుకని చెప్పేసి ఓకేనా, ఇవన్నీ పెట్టుకోవడం మంచిదే. మరి చూసారు కదండి, ఇవాళ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తాను అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేసేసేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ కానీ యూస్ఫుల్ టిప్స్ కానీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా టింగు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయొచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Have a nice day. Bye bye. Take care.